सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనలో చాలామందికి ఒక సందేహం వస్తుంది. ఈ శాస్త్రాలు ఎందుకండి, ధర్మశాస్త్రాలు ఎందుకు, పురాణాలు ఎందుకు, ఇతిహాసాలు ఎందుకు, ఇన్ని గ్రంథాలు మనకెందుకు అని. వీటన్నింటి ప్రయోజనము కూడా మనం ఒక్కసారి సూక్ష్మంగా పరిశీలించి చూస్తే అకార్య ప్రవృత్తే శాస్త్రాంకుశం నివారయతి అని చాణక్య మహాశయులు చెబుతూ ఉన్నారు. అకార్య ప్రవృత్తే, అకార్యం అంటే ఏమిటి? చేయకూడని కార్యానికి అకార్యము అని పేరు. చేయకూడని పనిని అకార్యము అంటారు. ఏమిట్రా వీడు అకార్యం చేస్తున్నాడు అని అంటూ ఉంటారు. అంటే తెలుగులో మనం కాని పని అంటాం చూసారా, అది సంస్కృతంలో అకార్యము అని అర్థం. ఆ విధంగా ఎవరైనా అకార్యం చేయబోతూ ఉంటే శాస్త్రము అనే అంకుశం నివారిస్తుంది. అందుకే శాస్త్రం ఉన్నది. ఏనుగు అంత బలీయమైనది, అంత పెద్ద శరీరంతో ఉంటుంది. కానీ ఏనుగును నియంత్రించేది ఒక అంకుశం. ఏనుగును ఒక అంకుశం ఏ విధంగా నివారిస్తుందో, ఏనుగును ఒక అంకుశం ఏ విధంగా నియంత్రిస్తుందో, అదేవిధంగా శాస్త్రము అనేటటువంటి అంకుశం మనిషి ఒక మనిషి కాని పని చేయకుండా అడ్డుకుంటుంది. శాస్త్రం యొక్క ప్రయోజనం ఇదే అని చాణక్య మహాశయుడు చెబుతూ ఇంకో రెండు ఉపదేశాలు చెబుతూ ఉన్నారు. మ్లేచ్ఛుల మాట ఎప్పుడూ కూడా నేర్చుకోకండి అని ఆయన ఉపదేశం. మ్లేచ్ఛ భాషణం న శిక్షేత. దీనిని కొంతమంది మ్లేచ్ఛుల భాష నేర్చుకోకండి అని చాణక్యుడు చెప్పాడేమో అని భావిస్తూ ఉంటారు. అది కాదు, మ్లేచ్ఛుల మాటలు నేర్చుకోకూడదు. మ్లేచ్ఛులకు మంచి చెడు మాటలే ఉండవు, ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. మ్లేచ్ఛులు మ్లేచ్ఛ భాషలలో మాట్లాడేటటువంటి అనేక అశ్లీల పదాలు మన తెలుగు మొదలైనటువంటి భాషల్లో కూడా వాడుకల్లోకి వచ్చేసాయి. దానికి కారణం ఆ భాష నుండి మనం దిగుమతి చేసుకోవడమే తప్ప ఆ పదాలు వేరే విధంగా వచ్చినవి కావు. కావున మ్లేచ్ఛులు మాట్లాడినట్లు మాట్లాడకూడదు, మ్లేచ్ఛుల భాషణాన్ని మనం నేర్చుకోకూడదు. మనం నాగరిక జీవనాన్ని కలిగి ఉన్న వాళ్ళము, పద్ధతిగా మాట్లాడుకోవాలి అని చాణక్యుడు చెబుతూ ఉన్నాడు. ఆ తరువాత మ్లేచ్ఛానామపి సువృత్తం గ్రాహ్యం. మ్లేచ్ఛులైనప్పటికీ కూడా వాళ్ళలో మనకెక్కడైనా మంచి నడవడిక కనిపిస్తే మాత్రం మనం తప్పక నేర్చుకోవాలి. వీడు మ్లేచ్ఛుడు, వాడిని నేనేమిటి గౌరవించేది, వాడి నుండి నేను నేర్చుకునేది ఏమిటి అని. అసలు ఈ మ్లేచ్ఛులు అంటే ఎవరండి అని అంటే కనుక ఎవరైతే గ్రీకులు, అదేవిధంగా నేటి రోజుల్లో చెప్పాలి అని అంటే కనుక పాశ్చాత్య దేశాలకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా మ్లేచ్ఛులు అని చెబుతారు. స్వస్తి.